శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఊహించని అద్భుతం జరగబోతోంది. ఇరుగు పొరుగు వారు చూస్తే ఆశ్చర్యపోతారు. త్వరలో అతిపెద్ద మార్పు మీ యొక్క జీవితంలోకి రాబోతుంది. వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది? వారి జీవితంలో అతి త్వరలో ఎటువంటి మార్పు, ఎటువంటి అద్భుతం జరగబోతోంది? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి గురువు లేదా బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక ధనుస్సు రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ధనుస్సు రాశి వారు అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. కళలపై కూడా అధిక ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. కళారంగంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలి అనే కోరిక కూడా ఈ ధనుస్సు రాశి జాతకుల్లో ఎక్కువ మందికి ఉంటుంది. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ వాటిని పరిష్కరించుకునే శక్తి సామర్థ్యాలు కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎన్ని ఎదురైనా కానీ చాకచక్యంతో, తెలివితేటలతో ఆ ఒడిదుడుకుల నుండి బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో ఉంటాయి. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయంపై ధనుస్సు రాశి జాతకులకి పూర్తి అవగాహన ఉండాలి. లేకపోతే మాత్రం జీవితంలో చాలా రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో సమస్యలను సృష్టించి అధిగమించే సన్నిహిత వర్గం కూడా వీరికి ఉంటుంది. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో వీరు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. కానీ నిరాశ నిస్పృహలకి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో లోనవుతూ ఉంటారు. అంటే ఎప్పుడూ ధైర్యంగా ఉండలేకపోతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో నిరాశ నిస్పృహలు వీరిని ఏ విధంగా బాధిస్తాయంటే వీరు డిప్రెషన్లోకి వెళ్లే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఆత్మ గౌరవం కూడా అధికంగా ఉంటుంది. స్వయం ప్రతిపత్తి కూడా ఎక్కువగా ఉంటుంది. సొంత విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకుంటే అస్సలు తట్టుకోలేరు. మరొక వ్యక్తి వీరి యొక్క సొంత విషయాల్లో కానీ లేకపోతే వీరి కుటుంబ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ జోక్యం చేసుకుంటే దాన్ని అస్సలు తట్టుకోలేరు. అయితే ముఖ్యంగా ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో అతిపెద్ద మార్పు అయితే జరగబోతుంది. ఇది వరకు మీ యొక్క జీవితానికి ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది కనిపిస్తుంది. అంటే ఇది వరకు మీరు ఏ రకమైనటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో, మీకు ఇరుగు పొరుగు వ్యక్తుల దగ్గర గౌరవం లేక మీరు ఇబ్బందులు పడుతున్నారో దానికి పూర్తి భిన్నంగా ఈ సమయంలో అతిపెద్ద మార్పు మీ యొక్క జీవితంలోకి రాబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇదివరకు మిమ్మల్ని చూసి అవమానపరిచినటువంటి మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులే మీ యొక్క విజయాన్ని చూసి ఆశ్చర్యపోయే విధంగా మీకు ఆర్థిక పురోగతి ఉండబోతుంది. వ్యాపార అవకాశాలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఇదివరకు వాటి కోసం మీరు పరుగులు పెట్టారు, ఇప్పుడు మాత్రం ఆ అవకాశాలే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఊహించని అద్భుతం జరగబోతుంది. మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది ఏ విధంగా చెప్తుంటారంటే మంచి అవకాశం మాకు వస్తుందని, అలాగే మేము మంచిగా లైఫ్లో స్థిరపడతామని బయటికి చెప్పుకుంటూ ఉంటారు. విదేశాలకు వెళ్తామని, అలాగే మేము వ్యాపారంలో రాణిస్తామని ఇలా ఈ విధంగా బయటి వ్యక్తులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. కానీ అవకాశాలు వారికి దొరకక నలుగురిలో అవమానపడుతూ ఉంటారు. అంటే మీరు అది చేస్తామని చెప్పారు కదా, ఇది చేస్తామని చెప్పారు కదా, ఏమైంది అంటూ నలుగురు మిమ్మల్ని అవమానపరిచే స్థితిలో కనుక మీరు ఉండి ఉన్నట్లయితే ఆ అవమానాలన్నీ కూడా ఇప్పుడు గౌరవంగా మారబోతున్నాయి. అంటే మిమ్మల్ని అవమానించిన వ్యక్తులే మీకు గౌరవాన్ని అందించబోతున్నారు. ఆ విధంగా మీ యొక్క జీవితంలో మార్పు అయితే రాబోతుంది. ఈ విధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన మార్పును మీరు చూడబోతున్నారు. ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. విదేశాలకు వెళ్లాలని ధనుసు రాశి జాతకులు ఎవరైతే చాలా కాలంగా కలలు కంటున్నారో ఆ కల నిజమయ్యే అవకాశాలు కూడా ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళటానికి మీకు మార్గం సుగమమవుతుంది. విదేశీయానం మీకు లాభదాయకమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళటానికి ఇదివరకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు అనుకూలంగా మారబోతుంది. అయితే ధనుస్సు రాశి వారికి ఈ విధంగా అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఇరుగు పొరుగు వారు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే విధంగా మీ యొక్క జీవితం ఉండబోతుంది. కానీ కొన్ని సమస్యలు కూడా మీకు పొంచి ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. నమ్మిన వ్యక్తుల వల్లే మోసపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఎవరైనా సరే మీతో చాలా సన్నిహితంగా ఉన్నట్లుగా నటిస్తూ మీ వెనకాల మీ గురించి చెడుగా చెప్పే ప్రయత్నాలైతే చేస్తున్నారు. అటువంటి వ్యక్తులను గుర్తించి మీరు జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించనవసరం లేదండి. అంటే మీ వెనకాల ఒక రకంగా, మీ ముందు ఒక రకంగా మాట్లాడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నట్లుగా మీరు గుర్తిస్తే కనుక వారితో మీరు ఎంతవరకు మీ యొక్క స్నేహాన్ని కొనసాగించాలో అంతవరకే ఉండాలి. అంటే కేవలం మాటల వరకు మాత్రమే మీ యొక్క పరిచయం కానీ మీ యొక్క బంధం కానీ ఉండాలి. అంతేకాని పర్సనల్ విషయాలు, కుటుంబ విషయాలు వారితో షేర్ చేయకపోవటమే ఉత్తమం. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షాలు మీరు పొందుకోబోతున్నారు. అలాగే చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకి కూడా పరిష్కారం లభించబోతుంది. విడిపోయిన బంధాలు తిరిగి పునరుద్ధరింపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమికులు విడిపోయారా, లేదా భార్యాభర్తలు విడిపోయారా, లేదా తోబుట్టువులతో మీరు విడిపోయారా, తల్లిదండ్రులతో కానీ సంతానంతో కానీ విడిపోయారా అంటే విభేదాల కారణంగా వారితో దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఆ బంధాలు తిరిగి పునరుద్ధరించుకునే ఒక సదవకాశాన్ని భగవంతుడు మీ ముందుకు తీసుకుని వస్తాడు. అంటే మీరు ఏ విధంగా అయితే ఆ బంధాలను కోల్పోయి బాధపడుతున్నారో అటువంటి బంధాలను తిరిగి మీరు కలుపుకునే ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. భగవంతుడు ఇచ్చినటువంటి ఆ సదవకాశాన్ని మీరు ఉపయోగించుకుని మీరు ఖచ్చితంగా మీ యొక్క బంధాలను నిలుపుకోవటానికి ప్రయత్నం చేయండి. అలాగని మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులతో మాత్రం మీరు సహవాసం చేయకూడదు. అది ఎటువంటి వ్యక్తులైనా సరే వారు మీ చెడును కోరుకుంటున్నారు అంటే కనుక వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. మీ మంచిని కోరుకునే వ్యక్తులను చిన్న చిన్న అపార్థాల కారణంగా మీరు దూరం చేసుకున్నట్లయితే మీ యొక్క ఈగో పక్కన పెట్టేసేయండి. రాజీ పడటంలో ఎటువంటి తప్పు లేదు. అంటే మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు కాబట్టి కొన్నిసార్లు రాజీ పడాల్సిన అవసరం వచ్చినప్పుడు రాజీ పడైనా సరే అటువంటి బంధాలను నిలుపుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైనటువంటి అవకాశాలను, అత్యద్భుతమైన ఫలితాలను ఆ భగవంతుడు ప్రసాదించబోతున్నాడు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా ఆదాయ మార్గాలు పెంచుకునే అవకాశం మీ ముందుకు వస్తుంది. ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. వ్యాపార అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. త్వరలో ఇటువంటి అతిపెద్ద మార్పు మీ యొక్క జీవితంలోకి రాబోతుంది. మిమ్మల్ని అగౌరవపరిచిన వారే మిమ్మల్ని గౌరవించేటటువంటి స్థాయిలోకి మీరు ఎదగబోతున్నారు. ఈ విధంగా అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్లే మంచి అవకాశాలను ఆ దేవ దేవతలు మీకు ప్రసాదించబోతున్నారు. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.